Hello friends, welcome back to our channel. నేటి ఆర్థిక యుగంలో ప్రతి ఒక్కరూ తమ ఆదాయాన్ని పెంచుకోవాలని కోరుకుంటారు. మీరు మీ ఉద్యోగంతో పాటు మీ ఆదాయాన్ని కూడా పెంచుకోవాలనుకుంటే ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈరోజు మీకు అలాంటి వ్యాపార ఆలోచనను అందిస్తున్నాం. ఎక్కడ డబ్బు పెట్టుబడి పెట్టకూడదు, మీరు మీ స్థలాన్ని బాగా ఉపయోగించుకోవాలి. దీని తర్వాత బంపర్ ఆదాయాలు ప్రారంభమవుతాయి. వాస్తవానికి మొబైల్ టవర్ వ్యాపారం గురించి మాట్లాడితే ఏదైనా మొబైల్ కంపెనీతో మాట్లాడి మొబైల్ టవర్ను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీని తర్వాత ప్రతి నెల మంచి ఆదాయాన్ని అయితే సంపాదించవచ్చు. టవర్ను ఇన్స్టాల్ చేయడానికి పైకప్పుపై సుమారు ఐదు వందల చదరపు అడుగుల స్థలం అవసరం. మొబైల్ కంపెనీలు తమ కస్టమర్లకు మెరుగైన సేవలను అందించడానికి మొబైల్ టవర్లను నిరంతరం ఇన్స్టాల్ చేస్తూనే ఉన్నాయి. మొబైల్ కంపెనీలు ఈ స్థలాన్ని వ్యక్తుల నుంచి అద్దెకు తీసుకుంటాయి. తర్వాత ఈ స్థలంలో మొబైల్ టవర్ను ఏర్పాటు చేశారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఇంటిపై మొబైల్ టవర్ను ఇన్స్టాల్ చేయాలనుకుంటే నేరుగా మొబైల్ కంపెనీలు లేదా టవర్ ఆపరేటింగ్ కంపెనీలను సంప్రదించవచ్చు. రెండు వేల చదరపు అడుగుల నుంచి రెండు వేల ఐదు వందల చదరపు అడుగుల ఖాళీ స్థలం ఉంటే మొబైల్ టవర్ను ఏర్పాటు చేయొచ్చు. అదే సమయంలో పైకప్పు కోసం తక్కువ స్థలం అవసరం. భూమి పరిమాణం పట్టణ ప్రాంతంలో ఉందా లేదా గ్రామీణ ప్రాంతంలో ఉందా అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇది కాకుండా మీ భూమి ఏదైనా ఆసుపత్రి నుంచి వంద మీటర్ల దూరంలో ఉండాలని మీరు గుర్తుంచుకోవాలి. దీంతోపాటు జనసాంద్రత ఉన్న ప్రాంతం ఉండకూడదు. టవర్ల ఏర్పాటు కోసం మొబైల్ కంపెనీలకు దరఖాస్తు చేయొచ్చు. కానీ సిటీ ప్రాంతాల్లో అయితే ఇళ్ల మధ్యనే టవర్లు ఏర్పాటు చేస్తున్నారు. దీని తర్వాత మొబైల్ టవర్ ఇన్స్టాలేషన్ కంపెనీ మీరు పేర్కొన్న లొకేషన్ను పరిశీలిస్తుంది. ప్రతిదీ సరిగ్గా అనిపిస్తే మీ ఒప్పందం కుదుర్చుకుంటుంది కంపెనీ. అన్ని నిబంధనలు, షరతులు కూడా ఒప్పందంలో రాసి ఉంటాయి. దీంతో మీకు ఎంత ఛార్జీలు వస్తాయనేది కూడా రాసి ఉంటుంది. మీ ఇల్లు ఎంత బలంగా ఉందో తెలుస్తుంది. ఈ నివేదిక ఆధారంగా ఇంటి పైకప్పుపై మొబైల్ టవర్స్ను ఏర్పాటు చేస్తారు. స్థలం లేదా ఇల్లు ఉమ్మడి పేరుతో ఉంటే ఇతర వ్యక్తుల నుంచి ఎటువంటి అభ్యంతరం తీసుకోవాల్సిన అవసరం లేదు. తద్వారా తర్వాత ఎలాంటి వివాదాలు తలెత్తవు. మీరు మీ మున్సిపాలిటీ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా పొందవలసి ఉంటుంది. ఇది కాకుండా మీకు కంపెనీకి మధ్య బాండ్ పేపర్పై ఒప్పందం కూడా ఉంటుంది. అందులో షరతులు పేర్కొని ఉంటాయి. మొబైల్ టవర్లను ఇన్స్టాల్ చేస్తున్న కంపెనీల జాబితాను ఇవ్వండి. మీరు వారి వెబ్సైట్కు వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే మొబైల్ టవర్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. G T L infrastructure, Indus Towers limited company, American Tower Cooperative, Bharti Infratel, B S N L telecom tower infrastructure, H F C L Connect infrastructure, Infotel group, Quipo telecom infrastructure limited, Vyom network limited, Reliance. Tower ఏర్పాటుకు ఒక్కో కంపెనీ ఒక్కో మొత్తాన్ని చెల్లిస్తుంది. మీరు పెద్ద సిటీలో ఉంటే, అది పాష్ ఏరియా అయితే మీకు లక్షల రూపాయలు వస్తాయి. ఇది చిన్న ప్రదేశంలో ఉంటే పదిహేను వేల నుంచి అరవై వేల వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.